హాయ్ ఫ్రెండ్, నమస్తే. జనవరి 1న ఎన్టీఆర్ అన్న నీల్ మూవీ నుంచి ఏదో ఒక అప్డేట్ వస్తుందని అభిమానులు అయితే ఎదురు చూశారు. కానీ ఆ అభిమానులకైతే షాక్ ఇచ్చారు. ఫస్ట్ లుక్ కానీ, గ్లింప్స్ కానీ, టైటిల్ కార్డు కానీ ఏదో ఒక విడుదల చేస్తారు అనుకున్నారు. కానీ మూవీ టీం అయితే షాక్ ఇచ్చారు. ఇప్పటికే వార్ 2 మూవీ డిసప్పాయింట్లు అయితే ఉన్నారు. మిగతా స్టార్ హీరో సినిమాల నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చాయంటే, రామ్ చరణ్ గారి పెద్ది మూవీ నుంచి ఒక లుక్ అయితే వచ్చింది, సంక్రాంతి పోస్టర్. దాంతోపాటు ఈ మధ్యనే చికిరి చికిరి సాంగ్ అయితే విడుదల చేశారు. ఆ సాంగ్ 175 మిలియన్స్ అయితే క్రాస్ చేసింది. ఆ తర్వాత జగపతి బాబు గారి డిఫరెంట్ లుక్ అయితే విడుదల చేశారు. అప్డేట్ మీద అప్డేట్ అయితే పెద్ది మూవీ నుంచి అయితే వస్తున్నాయి. ఆ తర్వాత మహేష్ బాబు గారి నుంచి అప్డేట్ అయితే సంక్రాంతికి రాలేదు. కానీ సంక్రాంతికి ఒక నెల రోజుల ముందు మనం చూసుకుంటే అందరికంటే ముందే పెద్ద పండుగ వచ్చిందని చెప్పాలి. రామోజీ ఫిల్మ్ సిటీలో పెద్ద ఈవెంట్ జరిపి దాంట్లో గ్లింప్స్, ఈ టైటిల్ కార్డు అన్ని విడుదల చేసి అభిమానులకైతే హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేశారు. దాని తర్వాత ఈ న్యూ ఇయర్కి నిజమైన పండగ ఎవరికి వచ్చిందంటే అది ప్రభాస్ అన్న అభిమానులకే చెప్పాలి. సరిగ్గా అర్ధరాత్రి 12 అప్పుడు సందీప్ రెడ్డి వంగ ఒక లుక్ అయితే విడుదల చేశారు. ఆ లుక్ చూసిన తర్వాత అటు ప్రభాస్ అన్న అభిమానులు కాదు, యావత్ టిఎఫ్ఐ అభిమానులు కూడా షాక్ అయ్యారు. ఆ విధంగా అయితే కిక్ ఇచ్చింది. దాంతోపాటు రాజాసాబు ప్రీ రిలీజ్ ఈవెంట్, దాని తర్వాత థియేట్రికల్ ట్రైలర్ అయితే అదిరిపోయింది. ఇవన్నీ చూసిన తర్వాత ప్రభాస్ అన్న అభిమానులకి అయితే పండగ అని చెప్పాలి. ఇక icon star Allu Arjun Atlee movie నుంచి కూడా ఒక లుక్ అయితే వచ్చింది. దానితో పాటు ఆ మూవీ గురించి ఒక వార్త అయితే విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది. అదేంటంటే ఈ సినిమా యొక్క ఓటీటీ హక్కులు దాదాపుగా 600 కోట్లకి దక్కించుకున్నారని టాక్ అయితే వస్తుంది. అది కానీ నిజమైతే షాక్ అయినా చెప్పాలి. దాంతోపాటు ఈ మూవీ ఇండియన్ అవతార్ల ఆ విధంగా గ్రాఫిక్స్ ఉంటాయనే వార్తలు అయితే వస్తున్నాయి. మిగతా స్టార్ హీరో సినిమాల నుంచి అప్డేట్ల మీద అప్డేట్లు వస్తుంటాయి. ఎన్టీఆర్ అన్న మూవీ నుంచి ఒక్క అప్డేట్ కూడా రాకపోవడం అభిమానులకైతే నిరుత్సాహంలో ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్యన ఎన్టీఆర్ అన్నకి వార్ 2 పోయిన తర్వాత కొంత నిరుత్సాహంలో ఉన్నారు అభిమానులు. దాంతోపాటు యాంటీ ఫ్యాన్స్ అయితే ఆ దేవరా 2 ఆగిపోయిందని, దాని తర్వాత ఈ త్రివిక్రమ్ ఎన్టీఆర్ అన్న ప్రాజెక్టు, కుమారస్వామి ప్రాజెక్ట్ ఆగిపోయిందని, దాంతోపాటు ఎన్టీఆర్ అన్న ఈ లుక్ గురించి కొద్దిగా సన్నమవడం, దానికి ట్రోల్ చేయడము, ఇవన్నీ అయితే అభిమానులకి కొద్దిగా పడ్డారు. మరి ఈ జనవరి 1న ఈ ట్రోల్స్కి వీటికి అన్నిటికి చెక్ పెట్టే విధంగా ఎన్టీఆర్ అన్న నీల్ మూవీ నుంచి ఒక పెద్ద బ్లాస్ట్ వస్తుందని ఎదురు చూశారు. మరి ఆ ఆశలన్నికి నీల్ మామ అయితే గండి కొట్టాడు. మరి ఎప్పుడు లుక్ విడుదల చేస్తాడో ఏమో చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.